Hi, this is Neha. Please subscribe Chandika World. Hi, this is Neha. Please subscribe Chandika World.
లోకములో సుఖమంతా నీ కొరకే పూచింది. అనుకోని ఆనందం నిన్ను కోరి వచ్చింది. సైగ చేసింది, సరస చేరింది, చనువు కోరింది, రమ్మంది రమ్మంది welcome.
లోకంలోని సుఖమంతా మన కోసమే ఉందనుకుంటే, అది పదే పదే రమ్మంటుంటే ఎన్ని రకాల ఆనందాలు ఉన్నాయో అవన్నీ ముందుగా మనకే చెందాలి అనుకుంటే అప్పుడు మనం ఏం చేస్తాం? నోట్లో వేలేసుకుని కూర్చుంటామా? రంది ఎక్కువైతే ఎవరైనా ఎంతకైనా తెగిస్తారు, అంతేగా. మరి పురాణ కథ ఒకసారి మననం చేసుకుంటే ఇది స్ఫురణలోకి వస్తుంది. క్షీరసాగర మదనం తర్వాత లభించిన అమృతాన్ని దేవతలకు రాక్షసులకు సమంగా పంచాలని విష్ణుమూర్తి భావించిన తరుణంలో ఏం జరిగింది? అది ముందుగా తనకే చెందాలని కదా వక్రబుద్ధితో రాహువు అమృతం తాగేశాడు. తర్వాత శిరస్సు ఖండించటం లాంటి పరిణామాలు జరిగాయి. ఈ కథ నిజంగా జరిగిందా కట్టుకథ అనే మీమాంస అనవసరం. రాహువు గురించి సమూలంగా అర్థం కావాలనే సదుద్దేశంతోనే ఈ కథకు ప్రాణప్రతిష్ఠ జరిగి ఉండవచ్చును. కీచకుడు, రావణాసురుడు, బకాసురుడు వీరంతా ధర్మాధర్మ విచక్షణ లేకుండా సుఖాన్ని ఆనందాన్ని అనుభవించాలనుకున్న వారే. రాహుకారకత్వాలలో ప్రధానంగా అత్యాశ, వక్రబుద్ధి, కుటిలత్వం ఉన్నాయి. సూర్యచంద్ర గ్రహణాలు రాహుకేతువుల వలనే ఏర్పడుతున్నాయని మనందరికీ తెలుసు. ఈ రెండు రవిచంద్ర కుజ బుధ గురు శుక్ర శని గ్రహాల మాదిరిగా దృశ్య గ్రహాలు కాదని, రాహుకేతువులు అదృశ్య గ్రహాలని, అంటే ఛాయాగ్రహాలని సదా స్ఫురణలో ఉండాలి. ఇప్పుడు మనం రాహు గురించి మాట్లాడుకుంటున్నాం. రాహువుగా పిలువబడే ఈ నీడకు విద్యుత్ అయస్కాంత శక్తి ఉందని విజ్ఞులైన జ్యోతిష పండితులు సహేతుకంగా వెల్లడించారు. అందువలనే సూర్యచంద్రులను సహితం రాహువు నియంత్రించగలుగుతున్నాడు, నిస్తేజం చేయగలుగుతున్నాడు. ప్రాణశక్తికి కారకుడు సూర్యుడు, మనసు యొక్క శక్తికి కారకుడు చంద్రుడు. ప్రాణశక్తిని మనస్సును రాహువు మలినపరిచి కవ్వములా చెలుగుతుంటే అలజడి సంఘర్షణలతో జీవులు పరితపించకుండా ఎలా ఉంటారు? సంకుచిత ధోరణి, కుట్రలు, వక్రబుద్ధి, వ్యసనాలు, అత్యాశ, నిరంతర సుఖాభిలాష, తీరని దాహం. అది ఆస్తి మీద కావచ్చు, పదవి మీద కావచ్చు, సంపద మీద కావచ్చు, శారీరక సుఖాల మీద కావచ్చు. అంటే ఆశలకు కోరికలకు అంతుండదు. సాంఘిక కట్టుబాట్లు, చట్టాలు ఉన్న వర్తమాన సమాజంలో ఇవన్నీ సులభ సాధ్యమంటారా? అందుకే రహస్య ఆలోచనలు, రహస్య స్థావరాలు, రహస్య మార్గాలు, రహస్య సంబంధాలు, వీటి కోసమే నిరంతరాన్వేషణ. ఇక కుజుని విషయం పరిశీలిద్దాం. ప్రధానంగా కుజుడు శక్తికి కారకుడు. యుద్ధాలకు, కలహాలకు, కోట్లాటలకు, ఆయుధాలకు, తద్వారా జరిగే గాయాలకు, రక్తానికి, జట్టులకు, ఆ జట్టుల నాయకత్వానికి, వేగానికి, సాహసానికి, శౌర్యానికి, ఉత్సాహానికి, ఉద్వేగానికి, నైపుణ్యానికి, కామ క్రోధాలకు, మద మాత్సర్యాలకు కుజుడు కారకుడు. ఇలాంటి కుజరాహువులు ఒకచోట చేరితే ఎలా ఉంటుందో ఎవరైనా సులభంగా ఊహించవచ్చు. కుజరాహువుల కలయిక చాలామంది అభిప్రాయపడుతున్న విధంగా సంఘ విద్రోహులను, గోండాలను, హంతకులను, అత్యాచారాలు చేసేవారిగా తయారు చేస్తుందని అనుకోవటం ఖచ్చితంగా పొరపాటు. కారకత్వాలు శాస్త్రవచనాలు. పరిణామాలను అంచనా వేయటంలో జ్యోతిష్కులు అంతులేని విజ్ఞత, సంయమనం చూపించాలి. కుజరాహువులు రెండు సహజ పాపగ్రహాలు. మీరు భయపడకుండా, అపోహపడకుండా మీకు అర్థమయ్యే భాషలో చెబుతాను. వాహన ప్రమాదాలకు కుజుడే కారకుడు. కానీ ఒక వైద్యునికి ఆపరేషన్ చేయగల ప్రతిభా నైపుణ్యాలకు కుజుడే కారకుడు. స్త్రీలలో ఋతుక్రమానికి కుజుడే కారకుడు. అతి కాముకతకు కుజుడే కారకుడు. అదుపు కోల్పోయిన క్రోధానికి కుజుడే కారకుడు. అన్యాయాన్ని ఎదిరించి ధైర్య సాహసాలకు కుజుడే కారకుడు. ఆలస్య వివాహాలకు, దాంపత్య కలహాలకు, వైధవ్యానికి, విరహానికి, ఎడబాటుకు, విడాకులకు, అక్రమ సంబంధాలకు, విచ్చలవిడి శృంగారానికి అన్నింటికీ కుజుడే కారకుడు. అదేవిధంగా కార్యనిర్వహణకు కుజుడే కారకుడు. అవసర కాలంలో ధైర్య సాహసాలు ప్రదర్శించి రక్షణ ఇవ్వగలవాడు కుజుడే. పరిపాలనా నిర్వహణకు తోడ్పడగలడు. అల్లర్లు అల్లకల్లోలాలు సృష్టించి ప్రభుత్వాలను కూలగొట్టనుగలడు. కిచెన్ రూములో కూరగాయలను ఖండించేది, దొమ్మీలలో కోట్లాటల్లో గాయపరిచేది, హత్యలు చేసేది ఒకటే కత్తి అని మరువకండి. అయితే సంగీత సాహిత్యాలు కలగలిపితే అద్భుతమైన పాట ఉద్భవించినట్లుగా కుజరాహువుల కారకత్వాలను బట్టి వీరి కలయిక ఏదో ఉపద్రవం తెచ్చిపెడుతుందని జ్యోతిష ప్రపంచంలో ఒక వదంతి హల్చల్ చేస్తుంటుంది. కుజరాహువుల కలయిక యొక్క ఫలితం ఏ భావంలో ఈ కలయిక ఏర్పడింది అనే అంశంపై ఆధారపడి ఉంటుంది. కత్తి కిచెన్లో ఉంటే కూరగాయలు తరుగుతుంది, హాస్పిటల్లో ఉంటే ఆపరేషన్ చేస్తుంది, రహస్య స్థావరాలలో ఉంటే ఎవరినైనా గాయపరుస్తుంది, చంపుతుంది. కత్తి తాను ఉన్న ప్రదేశాన్ని బట్టి తన కర్తవ్య నిర్వహణ మారిన విధంగానే కుజరాహువులకు గల శుభ మరియు అశుభకారకత్వాలు ఆయా భావాలను బట్టి పనిచేస్తాయని తాత్పర్యం. ఉదాహరణకు మూడవ భావం పరిశీలిద్దాం. ఇది విక్రమ భావం. కుజునిలో అంతులేని శక్తి ఉంది, ధైర్య సాహస పరాక్రమాలున్నాయి. మూడవ భావంలో కమ్యూనికేషన్ ఉంది, ధైర్య సాహస పరాక్రమాలు ఉన్నాయి. రాహువుకు విస్తృతపరిచే లక్షణం ఉంది. రోములో ఉన్న వ్యక్తులు రోమంలో అయినట్లుగా పాపగ్రహాలైన కుజరాహువులు ఉపచయ స్థానాలైన మూడవ భావంలో యోగించగలరు. పైగా ఈ భావములో జనసహకారం ఉంది. కుజుని యొక్క అంతులేని చొరవ సాహసానికి రాహువులో నిగూఢంగా బుధశక్తి ఉన్నందున తత్కారణంగా సూక్ష్మబుద్ధి కుజునికి తోడై రాజకీయాలలో, మీడియా సంస్థల్లో రాణించగలరు, ప్రముఖులుగా గుర్తింపబడతారు. ఇక్కడ కూడా కొన్ని అమెండ్మెంట్స్ ఉన్నాయి. కుజరాహు కలయిక మూడవ భావంలో శుభప్రదంగా ఉంటుందని భావించాము. అయితే అన్ని లగ్నాలకు ఈ సూత్రం అంత గొప్పగా వర్తించదు. కుంభలగ్నానికి కుజరాహు కలయిక మూడో భావంలో ఉపకరిస్తుంది. ఎందుకనగా ఈ విక్రమ భావం మేషరాశి కుజునికి స్వస్థానం. అదేవిధంగా కన్యా లగ్నానికి, వృశ్చిక లగ్నానికి మూడో భావంలో ఈ కలయిక సానుకూల ఫలితాలను ఇవ్వగలదు. ఇతర రాశులలో తోబుట్టువుల విషయంలో ప్రతికూల ఫలితాలను ఇవ్వగలదు. కుటుంబంలో అపార్థాలకు, గొడవలకు అవకాశం ఉంది. వృషభ లగ్నానికి మూడవ భావమైన కర్కాటకంలో కుజరాహువుల కలయిక వలన పలు నిందలకు, వైవాహిక జీవితంలో కలతలకు మూలమవుతుంది. ఎందుకనగా వృషభ లగ్నానికి సప్తమాధిపతి కుజుడు. అట్టి కుజుడు నీచపడి తృతీయ భావంలో రాహువుతో కలయిక వలన వైవాహిక జీవితంలో మనస్పర్ధలుంటాయి. కుజరాహువుల కలయిక ఖచ్చితంగా ఉపకరించే స్థానాలలో దశమ భావం కూడా ఒకటి. కుటుంబ స్థానమైన రెండవ భావంలో, సుఖస్థానమైన నాలుగవ భావంలో, కళత్ర స్థానమైన ఏడవ భావంలో, ఇంకా అష్టమ వ్యయభావాలలో కుజరాహువుల కలయిక ప్రతికూల ఫలితాలనే ఇస్తుంది. అయినప్పటికీ జాతక పరిశీలన సమయంలో స్పృహతో ఉండాలి. భావాలు మరియు కుజరాహువులు స్థితి నొందిన నక్షత్రాలు ముఖ్యమైనట్లుగానే దశ అంతర్దశలు అంతకంటే ముఖ్యం. కుజరాహు దశలు బాల్యములో ముగిసిన ఎడల లేదా ఈ దశలు జీవితకాలంలో వచ్చే అవకాశం లేని ఎడల కుజరాహు కలయిక కారణంగా ఏర్పడే చెడు ఫలితాల గురించి ఆందోళన పడవలసిన పని లేదు. అదేవిధంగా కేంద్ర కోణాలలో ఆధిపత్య శుభులు స్థితి నొందిన ఎడల మరియు జన్మ నక్షత్రం నక్షత్రాధిపతి శుభస్థానాలలో ఉన్న ఎడల కుజరాహువుల కలయిక తాలూకు ప్రభావం పలుచన కాగలదు. ఏది ఏమైనా కుజరాహువుల కలయిక ప్రాపంచిక సుఖాలను ఇవ్వగలదని, ఆ దిశగా జాతకులను ప్రేరేపించగలదని, అతిగా ఆశపడుట వలన, ప్రలోభపడుట వలన అర్హతకు మించి అందలాలు ఎక్కాలని వెర్రి ఆలోచనలు మరియు మూర్ఖత, తొందరపాటుతనంతో కూడిన నిరంతర ప్రయత్నాలు, వెంపర్లాట వలన జీవితంలో అశాంతి, అసంతృప్తికి అవకాశం ఉందని స్పష్టంగా తెలియచున్నది. సున్నాకు విలువ లేదనేది నిజమైనప్పటికీ ఒకటి పక్కన చేరి ఆ ఒకటిని పది చేసిన విధంగానే మూడు ఆరు పది భావాలలో ఈ కలయిక యోగించగలదని, అదేవిధంగా ఇతర గ్రహస్థితులు బాగున్న ఎడల స్వర్ణాభరణములో మణిలాగా ఈ కలయిక ప్రకాశించగలదని, యోగించి జాతకులను అత్యంత ప్రముఖులుగా చేయగలదని తెలియజేస్తూ ముగిస్తున్నాను. మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Welcome, స్వాగతం, హాయ్ చేస్తా నిన్నే పరవశం.